శరణ్య రౌడీలందరినీ కూడా కొడుతూ ఇక కత్తితో ఆ రౌడీను బెదిరిస్తూ మర్యాదగా చెప్పు విగ్రహం ఎక్కడుందో అని అతన్ని నిలదీస్తుంది ఉంటుంది కదా. ఇంతలో ఇంకొక రౌడీ వెనుక నుండి కర్ర తీసుకుని శరణ్య తల మీద కొట్టేసరికి శరణ్య కింద పడిపోతూ ఉంటుంది. వాళ్ళు తనని అలానే కొడుతూ ఉంటారు. వాళ్ళు అలా కర్రతో కొడుతూ ఉంటే శరణ్య కారు మీద పడిపోతూ ఉంటుంది. తన తలకి గాయమై రక్తం కారుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద అమ్మవారి రూపంలో షాపింగ్ మాల్లో కూర్చుని ఉంటుంది. అమ్మవారిని లేక నీళ్ళల్లో పడేసి ఉంటారు. ఇక శరణ్య స్పృహ తప్పి అలా పడిపోయి ఉంటే ప్రీతి ఎంతసేపని వెయిట్ చేస్తారు. అమ్మవారికి అభిషేకం చేసి ఇక చీరలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటే కాసేపు ఆగండి అని ఆనంద తోడుకోడలు అంటూ ఉంటారు. కస్టమర్స్ మాత్రం ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదు, అభిషేకం చేయండి అని అడుగుతూ ఉంటారు. ఇక ఇంట్లో అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంద కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. ఆ రౌడీలు శరణ్యని తీసుకుని ఇక నదిలో తోసేస్తూ ఉంటారు. ఇక మరి నదిలో ఉన్న అమ్మవారిని శరణ్య ఎలా తీసుకుని పోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.